కీచక టీచర్ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. Mahabubabad జిల్లా సీరోలు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ధరం సోత్ శ్రీను చిన్నారులకు అశ్లీల చిత్రాలను చూపిస్తూ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ధరం సోత్ శ్రీనుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన తల్లిదండ్రులు శ్రీనుకు దేహశుద్ధి చేశారు. జిల్లా విద్యాధికారులకు ఫిర్యాదు చేయగా దీనిపై విచారించిన డీఈఓ రవీందర్ రెడ్డి టీచర్ శ్రీనును సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. దీనిపై సమగ్ర విచారణ జరిపించాలని జిల్లా సంక్షేమ శాఖ బాల రక్షణ భవన్ అధికారులకు సూచించారు.
నా అంటున్నా, సెల్ చూపిస్తారా ఎవడైనా?
సెల్ చూపించాలంటే అది కూడా పిల్లల ఎంటర్టైన్మెంట్ కోసం త్రీ థర్టీకు వాళ్ళు ఆడుకుంటారు కదా, అప్పుడు ఫోటోలు కాదు, ఆ మామూలుగా ఎస్టీ వీడియోలు అవి ఇలాంటి కామెడీ
ఇటు ఇటు చేయి పెడతాను అలా పిల్లగాళ్ళ పేరు మీద.
వీడియోలు ఎవడైనా చూపిస్తాడా?
కామెడీ వీడియోలు చూపిస్తా అంతే.
కామెడీ వీడియో, కామెడీయా? డీజే పాట చేయడానికి ఇదే ప్రోగ్రామా?
త్రీ థర్టీకి అండి గేమ్స్ ఆడుకోవడానికి.
కాంపల్లి తండ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న డిఎస్ శ్రీనివాస్ అనే ఉపాధ్యాయుని సస్పెండ్ చేయడం జరిగింది. గత కొన్ని రోజులుగా ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల పట్ల కొంత అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉన్నట్టు ప్రాథమికంగా నిర్ధారణ అయింది. స్కూల్ కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ నివేదిక ఆధారంగా ఆ ఉపాధ్యాయుని సస్పెండ్ చేయడం జరిగింది. తదుపరిగా విచారణ కొరకు జిల్లా సంక్షేమాధికారి చైల్డ్ ప్రొటెక్షన్ సెల్కి డీటెయిల్గా ఎంక్వైరీ.
కీచక టీచర్ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. Mahabubabad జిల్లా సీరోలు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న ధరం సోత్ శ్రీను చిన్నారులకు అశ్లీల చిత్రాలు చూపిస్తూ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రైట్ ప్రశాంత్ చెప్పండి.
ఆ ఎస్ సౌజన్య, Mahabubabad జిల్లా సిరోల్ మండల కేంద్రంలోని పాఠశాలలో ఆ విధులు నిర్వహి ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తున్న ధర శ్రీను అనే ఉపాధ్యాయుడు విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడమే కాకుండా ఆ విద్యార్థినులకు మొబైల్లో అశ్లీల చిత్రాలు చూపిస్తూ వాళ్ళను చిత్రహింసలకు గురి చేస్తున్నారంటూ తల్లిదండ్రులు పెద్ద ఎత్తున ఆందోళన చేయడమే కాకుండా అతనికి దేహశుద్ధి చేసి ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేయడంతో దానిపైన ఆ ఎంక్వైరీ చేసినటువంటి డిఓ వెంటనే అతన్ని విధుల నుంచి సస్పెండ్ చేస్తూ కొద్దిసేపటి క్రితమే Mahabubabad జిల్లా డిఓ రవీందర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే ప్రాథమికంగా చేసిన ఎంక్వైరీ ఆధారంగా ప్రస్తుతం కాంప్లెక్స్ లో పాఠశాల కాంప్లెక్స్ లో ఉన్న ప్రధాన ఉపాధ్యాయుని చేత ఎంక్వైరీ చేపించి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లు కూడా DO Ravinder Reddy తెలిపాడు సౌజన్య. అయితే అప్పటికే ఆ గ్రామస్తులంతా కూడా మూకుమ్మడిగా ఏదైతే విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించడమే కాకుండా అశ్లీల చిత్రాలు సెల్ ఫోన్ లో చూపిస్తున్నాడనే సమాచారం తెలుసుకొని పెద్ద ఎత్తున మహిళలు అక్కడికి చేరుకొని ఆ యొక్క ఉపాధ్యాయునికి దేహశుద్ధి చేశాడు. ఒక ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు విద్యార్థులకు విద్యార్థినులకు విద్యా బుద్ధులు చెప్పాల్సిన ఉపాధ్యాయుడే ఇలాంటి కీచకంగా మారి కీచక ఉపాధ్యాయునిగా ఈ యొక్క దృశ్య ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడడంతో అయితే వాళ్ళు వెంటనే కోపోద్రిక్తులైనటువంటి గ్రామ మహిళలు పెద్ద ఎత్తున దేహశుద్ధి కూడా చేశారు. దీనిపైన ఆ ఉన్నతాధికారులకు కూడా కంప్లైంట్ చేయడంతో అయితే ఉన్నతాధికారులు ప్రాథమిక విచారణ జరిపి ఈ యొక్క కీచక ఉపాధ్యాయుని అయితే సస్పెండ్ చేశారు ప్రస్తుతానికి. Soujanya.
Right, thank you Prashanth.